హాయ్ అండి, నేను మీ లావణ్యని. ఇవాళ ఎల్ఆర్ డిజైన్లో మీకు డిజైన్స్ చూపిద్దాం అనుకుంటున్నానండి. మీకు ముందు షార్ట్స్లో చూపించాను నేను మీకు. ఇవి గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ మీద చేసింది పట్టు ఫ్యాన్సీ టైపు ప్లస్ ఇది ట్రెడిషనల్ లుక్తో మీకు అన్నప్రాసనకి డిజైన్ చేశామని చెప్పాను కదా, MOM & DAUGHTER sets. వీటి గురించి మీకు డీటెయిల్గా చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ డిజైన్ చూసారు కదా, ఇది లెహెంగా చేసామండి. ఇది యాక్చువల్గా అయితే net fabric, plain net fabric. So దీని మీద మనం చిన్న బుటీస్ మన కంప్యూటర్ వర్క్ మీద సీక్వెన్స్ ఇచ్చాము, సీక్వెన్స్ వర్క్ ఇచ్చాము, బార్డర్కి అయితే లేస్ ఇచ్చాము. లెహెంగా మోడలే కాబట్టి మీకు ప్రిల్ టైపే ఇచ్చేసానండి. డిజైన్ చూసారు కదా, చాలా బాగుంటుంది, లుక్ అయితే చాలా బాగుంటుంది. ప్రిల్స్ టైప్ వస్తుంది. 5 మీటర్స్ నుంచి ఎంత కావాలన్నా పెట్టుకోవచ్చు. మనకు నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ లుక్ ఉంటుంది. దీనికి పట్టు ఫ్యాబ్రిక్ ప్లెయిన్ సెల్ఫ్ కాంబినేషన్ తీసుకున్నాను. సో దీనికైతే పట్టు ప్లెయిన్ తీసుకొని దీనికి మగ్గం వర్క్ ఇచ్చానండి. బ్యాక్ అయితే బ్యాక్ ఓపెన్ పెట్టాను. దీనికి కడ్డనా వాడాను, స్ప్రింగ్ ఇచ్చాము, పూస వర్క్ గోల్డ్ పూస ఇచ్చాము. ఇది షార్ట్ హ్యాండ్స్ ఇచ్చాను. లెహెంగా కాబట్టి నార్మల్ ఫుల్ లెంత్ కంటే కూడా షార్ట్ హ్యాండ్స్ లుక్ అయితే చాలా బాగుంటాయి. సో దీనికని నేను ఫ్రంట్ ఇలా ఇచ్చాము. డిజైన్ చూసారు కదా, ప్రిన్స్ కట్టే ఇచ్చేసాము. హ్యాంగింగ్స్ కూడా గోల్డ్ కలర్ హ్యాంగింగ్స్ ఈ విధంగా ఇచ్చాను. సో దీనికే మీకు ఇది మామ్ సెట్ ఇది. సో ఇది కావాలనుకుని డాటర్ కూడా ఇలానే సెట్ చేసాం, పెయిర్ సెట్ చేసామండి. ఇది చూసారు కదా, పాపకి చిన్న చిన్న పిల్లలు కాబట్టి డబుల్ లేయర్ అయితే లుక్ బాగుంటుంది. నడిచేటప్పుడైనా లుక్ వేసుకున్నప్పుడు లుక్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి కాటన్ ఫ్యాబ్రిక్ ఇచ్చాను. కింద అయితే డబుల్ లేయర్ తో మీకు ఇలా నెట్ ఫ్యాబ్రిక్ తోనే ఇలా డిజైన్ చేసాము. దీనికి లేస్ ఇచ్చాము హైలైట్ చేయడం కోసం అని చెప్పి క్రాస్ స్టిచ్ తో ఇలా వర్క్ ఇచ్చాము. దీనికి చిన్న పాపకి సేమ్ వర్క్ మా మామకి అయితే ఏదైతే పెట్టామో అదే డిజైన్ ని నెక్ కి చిన్న బుటీస్ ఇచ్చాము. కింద ఇట్లా కట్ వర్క్ కూడా ఇచ్చాము, లుక్ అయితే బాగుంటుంది చిన్న పిల్లలకి అని. బ్యాక్ ఇలా ఇచ్చాను, బ్యాక్ థ్రెడ్స్ ఇవి ఫిట్టింగ్ కోసం బాగుంటుంది, పిల్లలకి లుక్ బాగుంటుంది అని చెప్పి. హ్యాండ్స్ కి అయితే ప్రిల్ మోడల్ ఇట్లా ఇచ్చాను. ఈ టోటల్ పేర్ చూసారు కదా, ఈ లుక్ ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైన్ మీకు కావాలంటే కూడా ఏ కాంబినేషన్ లో అయినా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చండి. మీరు ఏ ప్లేసెస్ కావాలన్నా కానీ, మీరు ఏ డిజైన్స్ ఏ ప్లేసెస్ కావాలన్నా కానీ కొరియర్ కూడా చేస్తాము. ఈ డిజైన్స్ మీకు ఇంకా ఇలాంటి డిజైన్స్ ఇంకేదైనా ఐడియా ఉంటే కూడా మీరు చేసినా మేము అన్ని అవైలబుల్లో ఉంటుంది. ఇది మీరు గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇది మనం నార్మల్ ఫ్యాన్సీ లుక్ తో చేసాం కదా, ఇది మీకైతే ట్రెడిషనల్ లుక్ తో వాళ్ళకే చేసామండి. ఇది పూజకని కోసం అని చెప్పి ట్రెడిషనల్ వేర్ ఉండాలని చెప్పి పట్టు saree తీసుకున్నారు. ఇది వచ్చి మొత్తం సిల్వర్ అండ్ మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషనే ఉంది. సో దీనికైతే నేను పట్టు క్లాత్ తీసుకున్నానండి. దీనికి మగ్గం వర్క్ చేసాము. చూసారు కదా, లేటెస్ట్ డిజైన్. బ్యాక్ అయితే నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, హ్యాండ్ కి నెట్ వస్తుంది, సీక్వెన్స్ కడ్డానాతో చేసాము. ఈ వర్క్ చూసారు కదండి, మీకు డీటెయిల్ గా చూపిస్తాను కూడా. డీటెయిల్ వర్క్ అయితే చూడండి, మీకు పిక్స్ అయితే మళ్ళీ షేర్ చేస్తాను. సో ఇదైతే మనకు నెట్ ఫ్యాబ్రిక్ బ్యాక్ కూడా మనకు నెట్ ప్లెయిన్ ఇస్తామండి, ఎందుకంటే స్మూత్ లుక్ ఉండాలి, రఫ్ గా ఉండదు అని చెప్పి. లోపల కూడా మనం నెట్ ఫ్యాబ్రిక్ తో ఫినిషింగ్ ఇస్తాము. లోపల కూడా చూడండి చాలా బాగుంటుంది, మీకైతే ఎక్కడ కూడా ఇన్కన్వీనియంట్ గా ఉండదు బ్లౌజ్ అయితే.
సో బ్యాక్ అయితే ఇలా నెట్ ఫ్యాబ్రిక్ తో చేసాము. సేమ్ శారీలో ఉన్న చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్ లో ఉంది కాబట్టి, ఫ్లోరల్ డిజైన్ ఉంది కాబట్టి, సో నేను వన్ సైడ్ 3 ఫ్లవర్స్ ఇచ్చాను, ఇక్కడ వన్ సైడ్ 3 ఫ్లవర్స్ ఇచ్చాను. కడ్దానా స్ప్రింగ్ మొత్తం జర్దోజీ వాడాము. ఈ డిజైన్ చాలా మీకు లుక్ అయితే బాగుంటుంది. ఫ్రంట్ అయితే కూడా ఇలా వన్ సైడ్ వచ్చింది, ప్రిన్స్ కట్ లోనే రెఫర్ చేసాము. సో దీనికి పాపకు కూడా ఇలా డిజైన్ చేసామండి. సో ఇదైతే చిన్నది బ్లౌజ్ పీస్ వచ్చింది, శారీలో బ్లౌజ్ పీస్ వేస్ట్ అవ్వకుండా. సో దీన్ని అయితే నేను పాపకి చిన్న స్కర్ట్ కుట్టేసాము. ఇలా 1 మీటర్ వస్తుంది, పాప చిన్న పాపకి సరిపోతుంది కాబట్టి. సో దీనికి ప్లెయిన్ కూడా తీసుకొని ప్లెయిన్ పాపకి ఇట్లా సేమ్ వర్క్ ఇచ్చాము. సెంటర్ ఫ్లవర్ ఇచ్చేసాను, కడ్దానా స్ప్రింగ్ సేమ్ వర్క్ ఇది. హ్యాండ్ బుటీస్ వచ్చాయి, హ్యాండ్కి అయితే సెమీ బఫ్ చిన్న బఫ్ టైప్ ఇచ్చాము. ఈ డిజైన్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి డిజైన్ అయితే మనకి ఇంకా లేటెస్ట్ మోడల్స్, మగ్గం మోడల్స్, ఈ నెట్ ఫ్యాబ్రిక్ మీద కూడా ఇంకా నేను మీ ముందుకు అన్ని వీడియోస్ రూపంలో చూపిస్తాను. పిక్స్ మోడల్స్ కూడా నేను షేర్ చేస్తానండి. ఈ డిజైన్ మీకు ఇవి రెండు అయితే వాళ్ళు కావాలని చెప్పి కావాల నుంచి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు. ఈ డిజైన్స్ అన్ని మీకు కనుక ఏ డిజైన్ అయినా నచ్చితే మీకు ఖచ్చితంగా మన వాట్సాప్ నెంబర్కి మీరు షేర్ చేయండి. ఇలాంటి డిజైన్ కానీ మీకు ఏదైనా మైండ్లో ఉన్నా కానీ ఇంకేదైనా కొత్త డిజైన్ కానీ మనకు కావాలి అనుకుంటే ఏ ప్లేసెస్కైనా కూడా మనం కస్టమైజ్ చేయిస్తామండి. కొరియర్ చేస్తుంటాము. మనకి నేషనల్ అయినా ఇంటర్నేషనల్ అయినా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకు ఇలాంటి డిజైన్స్ అయితే ఏది కావాలన్నా కానీ మనం చేసిన డిజైన్స్ కానీ మీరు కొత్తగా ఏదైనా డిజైన్ కావాలనుకుంటే కూడా మనకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కింద స్క్రోల్లో ఇస్తాము. ఈ డిజైన్స్ మీకు ఏ ఏ కావాలన్నా కానీ చేయిస్తాం, కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇలాంటి డిజైన్స్ అయితే మనకి ఇంకా ముందు ముందుకు తీసుకొని వద్దాం అనుకుంటున్నాను. ఈ డిజైన్ మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.